నమస్తే, welcome to M C T V news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, లబ్ధిదారుల కళ్ళల్లో వెల్లివిరిసిన ఆనందం. సామాజిక తనిఖీల్లో భాగంగా ఓపెన్ ఫోరం నిర్వహణ, అవకతవకలకు పాల్పడి ఉంటే గ్రామ సభల ద్వారా వసూళ్లకు. madanapalle నియోజకవర్గంలో పలు చోట్ల ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా జూలై నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ లబ్ధిదారుల కళ్ళలో వెల్లివిరిసిన ఆనందం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్లు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభాగ్యులకు అండగా నిలుస్తున్నారని కొనియాడారు. వైసీపీ పాలనలో వేలపాల లేకుండా నెలలో ఎప్పుడు పడితే అప్పుడు పెన్షన్లు అందించి వృద్ధులు, వికలాంగుల జీవితాలతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెలగాటం ఆడారని ఆవేదన చెందారు. ఇప్పటికే విద్యార్థులకు తల్లికి వందనం కార్యక్రమం అందించారని అన్నారు.
ఇక్కడ చూడన్నా,
పోజులు కొడతారు.
పోజులు కాదునా, వాళ్ళు కనపడ చూడన్నా.
కనపడరు, ముఖాలు కనపడరు.
ఉండు ఉండు ఉండండి అమ్మా. రమ రమాదేవి ఎవరో తీసుకోమ్మా.
లేరమ్మా,
రమణ.
కనపడినమ్మా. చెప్పండి, ఏం కమిషన్ ఫ్లాట్?
రమణ. ఈ వాటర్ సప్లై ఆపేశారు సార్.
నోటీసులు ఇచ్చినారా వాళ్ళకు? నోటీసులు ఇచ్చారా వాళ్ళకి?
లేదు సార్, ఇది ఇవాళ ఇవ్వలేదు సార్ నీళ్ళు.
ఉందా నీవే నోటీస్ ఇచ్చేసి
సరే సార్.
పెన్షన్ నహే ఇంకా ఫుల్ ఫుల్ ప్లేట్గా తీసుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ అని తీసుకొని పెట్టండి.
నారాయణ స్వామి.
నారాయణ స్వామినా?
కావాలి రత్నమ్మ, షేక్ షాహీనా.
ముందరామా, ముందరా. నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
నెక్స్ట్ అయిపోయిందా?
इधर खड़ो माँ, इधर खड़ो, इधर आ जाओ, इधर बाजू खड़ो, आ जाओ।
ఒకరే ఒకరు అయిపోయినాక ఒకరు ఇవ్వండి అక్క.
అఖిల
మీరు ఉందమ్మా ఇట్లా వెనక్కి, మీరు అటుపక్క పోండి అక్క, అటుపక్క పోండి అక్క. లోకేష్ బాబు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
సార్ ఒక పెన్షన్ ఇంటి దగ్గర.
బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం,
సరోజమ్మ,
సరోజమ్మ ఎవరమ్మా?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
డానియల్ మోహన్, శాంతమ్మ, మనోహర్ బాబు,
మీరు అటు పక్క రండి తమ్ముడు, ఇద్దరు అటు పక్క రండి, అన్న పక్కలకి ఇద్దరు రండి.
చార్లెస్.
చూడమ్మా,
ఇంకా నెక్స్ట్ ఇంకా ఎవరున్నారు?
డబ్బులు చూపించమా.
యాక్టివ్గా ఉండండి అమ్మా.
అన్నా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి
ఈరోజు madanapalle మున్సిపాలిటీలోనే దాదాపు ఐదు కోట్ల పైచిలుకు ప్రతి నెల పెన్షన్లకే పంపిణీ ఉంది.
తల్లికి వందనం వచ్చి madanapalle కాన్స్టిట్యున్సీకి యాభై కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు, పూర్తిగా ఆర్థికంగా రాష్ట్రం కుదించిపోయింది, ఆర్థికంగా దివాలా తీసేసింది. సకాలంలో ప్రతి నెల ఒకటో రెండో తేదీ జీతాలు ఇస్తున్నారు. అభివృద్ధి ఒక పక్క, పోలవరం ఒక పక్క, సంక్షేమం ఒక పక్క. ఈరోజు ఎవరికన్నా అది సాటి అంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారితోనే అది సాటి. ఇంకొక పక్క ఇన్ని సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు తలభాగంలో ఉన్న రాష్ట్ర రాజధాని లేదు. గత ఐదు సంవత్సరాలు ఎవరన్నా ప్రజలు వచ్చి ఎక్కడన్నా వేరే రాష్ట్రాల వాళ్ళు అడిగితే మీ రాష్ట్ర రాజధాని ఎక్కడంటే ఆకాశం వైపు చూపిస్తూ ఉంటే మేము. ఈరోజు యాభై వేల ఎకరాల్లో రాష్ట్ర రాజధాని ప్రపంచంలో ఏ ఒక్కరి రాజధాని లేనట్టుగా రాజధాని నిర్మాణం జరుగుతున్నది. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారే దీనికి క్రియా క్రియాకర్త అన్నీ అని చెప్పనేసి. ఎందుకంటే ఈరోజు ప్రజలు గుర్తు పెట్టుకోవాలా, రేపు సంక్షేమం సకాలంలో ఉండాలా, అభివృద్ధి జరగాలంటే ఇప్పుడు వైసీపీ నాయకులు అప్పుడే బయటపడి మేము ఏదో చేస్తున్నాం. వాళ్ళు వస్తే ఇంకా లాస్ట్కి ఇంతకు ముందు twenty seven of twenty three title act తీసుకొచ్చారు. ఇంకా అర్బన్లో ఇండ్ల పైన కూడా ఒక చట్టం తెస్తారు, ఇండ్లన్నీ మావే అని చెప్పి. ఆ ఇండ్లు కూడా వాళ్ళు తాకట్టు పెట్టే రోజులు వచ్చేస్తాయి. అందుకోసం మనం తెలుసుకోవాల్సింది ఒకటే, పరిపాలన దక్షత సకాలంలో అందుబాటులో ఉండాలా లేదా. ఈరోజు వ్యవస్థలు నడపడం చాలా కష్టం. ఆర్థికంగా రాష్ట్రం ఏమీ లేదు. సారాయి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వచ్చే ఇంకొక ఇరవై సంవత్సరాలు సరిపోయే లాభాలు ముందే అమ్మేశారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం బాధ్యతగా ఉండాలా. నెలకు ఐదు కోట్ల రూపాయలంటే సంవత్సరానికి అరవై కోట్ల రూపాయలు పెన్షన్కి మాత్రమే madanapalle మండలానికి, ఈ టౌన్ మాత్రమే ఇస్తున్నాం. మండలానికి ఐదు కోట్లు ఇస్తున్నాం. ఇంకా వేరే నిమ్మనపల్లి రామసముద్రం సపరేట్ ఉన్నది. ఇవి కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త పెన్షన్లు ఏదైతే స్పోర్ట్స్ పెన్షన్ కూడా శాంక్షన్ ఇవ్వబోతున్నాం. ఇవన్నీ దీనికి సంక్షేమమే పెద్దపీట వేసి అభివృద్ధి దశలో తీసుకు వెళ్తున్న నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నారు.
సామాజిక తనిఖీల్లో భాగంగా ఓపెన్ ఫోరం నిర్వహించినట్లు పీడీ వెంకటరత్నం తెలిపారు. గతేడాది ఏప్రిల్ ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెలాఖరు వరకు మొత్తం పద్నాలుగు వందల అరవై తొమ్మిది పనులకు గాను ఏడు కోట్ల పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఖర్చు చేశారని, దీనికోసం పదకొండు మంది డీఆర్పీలు పనిచేశారన్నారు. జరిగిన పనులపై పూర్తి నివేదిక తయారు చేసి జరగబోయే గ్రామ సభల్లో వాటిని పెట్టి అవకతవకలకు పాల్పడి ఉంటే వారి నుండి వసూలు చేస్తామన్నారు.
లేదు సార్, నువ్వు ఎవరికి ఇవ్వాలా? అదే కదా మేము ఇక్కడ ఉండేది. నువ్వు ఎవరికి పెట్టినారు అని కాదు, ఏమ్మా మా రీజన్ అంటే చేస్తే నీకు అక్కడికి అయిపోతుంది, లేదంటే మళ్ళీ నీకు ప్రాబ్లం వస్తుంది. అమ్మా నెక్స్ట్ చెప్తాను.
సార్ నలభై తొమ్మిది సార్. స్ట్రాగటెన్స్ పనులకు సంబంధించి ఎంబుక్ లో పదకొండు వందల ముప్పై ఆరు పాయింట్ ఏడు ఆరు క్యూబిక్ మీటర్ రికార్డ్ చేసి క్వాంటిటీ కంటే ఎంబుక్ క్వాంటిటీ ఎక్సెస్ చేసినట్టు గుర్తించడం జరిగింది సార్.
అడగాలమ్మా, వర్క్ ఉందా?
వర్క్ ఉంది సార్.
వర్క్ ఉంది కదా.
అవును సార్.
ప్రొసీజర్ డివియేషన్, Procedure deviation
అవును sir. Estimation quantity sir. Eswaraiah అని అతను అతను ఏమంటున్నారంటే మా ఇంట్లో కూడా హౌసింగ్ ఉంది, కా- మాకే పడింది అంటే నేను కన్సల్టేషన్ బుక్ లో వాళ్ళ అకౌంట్ నెంబర్తో సహా నీట్గా చూపించాను సార్. ఒకసారి ఏపీఓ గారు కూడా ఉన్నారు సార్ అప్పుడు గ్రామ సభలో. ఒకసారి అది చూసి అమౌంట్ కానీ వాళ్ళకి క్రెడిట్ అయింటే తెచ్చి వీళ్ళకి ఇచ్చేయాలని కూడా చెప్పాను సార్. ఫాలోఅప్ చేయమని చెప్పాను.
ఎవరండి? ఎవరు ఇస్తారు? మీరు ఇచ్చేస్తారు? ఎవరు దాని బాధ్యత? ఏపీ మీరే తీసుకోండి. తీసేసుకొని ఆమె మీ అమ్మకి ఇచ్చేయండి. ఎన్ని రోజులు ఎన్ని రోజులు పెట్టు ఆమె మెటల్ ఆ మెటల్ ఏడమ్మా చెప్పండి. ఉండే ఉండే చెప్పులే, నువ్వు చెప్పునా. నమస్తే అండి. మనకు పంతొమ్మిది రౌండ్ సంబంధించి సామాజిక తనిఖీ సంబంధించి madanapalle లో ఈ రోజున ఓపెన్ ఫోరం జరుగుతోంది. ఈ ఓపెన్ ఫోరంలో ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగిన పనులు మొత్తం పద్నాలుగు వందల అరవై తొమ్మిది పనులు జరిగితే అందులో ఏడు కోట్ల పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఖర్చు చేస్తే దీనికి సంబంధించి పదకొండు మంది డిఆర్పీలు తొమ్మిది ఆరు నుంచి ముప్పై ఆరు వరకు ప్రతి వరకు తనిఖీ చేసి పరిశీలించి గ్రామ గ్రామానికి వెళ్ళి వాటిని ఎక్కడైనా పొరపాట్లు తప్పులు ఉంటే వాటిని రికార్డ్ చేసి అబ్జెక్షన్ రూపంలో రికార్డ్ చేసి గ్రామ సభలో చదివి వినిపిస్తారు. వినిపించిన తర్వాత మనం దానిపైన దానికి సంబంధించిన ఆధారాలు ఆ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ టెక్నికల్ అసిస్టెంట్ కానీ ఏపీఓ వీళ్ళు ఈసీ వాళ్ళు చూపెట్టగలిగితే దానికి సంబంధించి డ్రాప్ చేస్తాము. లేదంటే వాళ్ళకి రికవరీ చేయడం కానీ లేదా ఫైన్ వేయడం కానీ కూడా జరుగుతుంది. అలాగే కొద్దిగా ఇద్దరి మధ్యలో కుదరనప్పుడు దాని ఎంక్వైరీకి ఆర్డర్ చేస్తాము. ఎంక్వైరీలు ఏపీడీ కానీ ఎంపీడీఓ కానీ ఎంక్వైరీ పంపించి అక్కడి నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఆ ఎంక్వైరీ రిపోర్ట్ బేస్ చేసుకొని కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ రోజున సోషల్ ఆడిట్ సంబంధించి ఇంకా కూడా ఇప్పటికీ ఒక ఏడు పంచాయతీలు జరిగినాయి, ఇంకా మిగతా కూడా జరుగుతూ ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రోటరీ క్లబ్ అధ్యక్షుడు నిసార్, సెక్రటరీ సోక్కం రమాదేవుల చొరవతో రోటరీ క్లబ్ అందించిన సేవలకు గాను బెంగళూరు జిల్లా గవర్నర్ సతీష్ మాధవన్ చేతుల మీదుగా పలు ప్రశంసా పత్రాలను తీసుకోవడం జరిగిందని అసిస్టెంట్ గవర్నర్ సూర్యప్రకాష్ తెలిపారు. రానున్న రోజుల్లో మరింత ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను madanapalle రోటరీ క్లబ్ సంబంధించి నిసార్ గారు ప్రెసిడెంట్ గాను, సొక్కం రమాదేవి గారు సెక్రటరీగా గాను వ్యవహరించడం జరిగినది. ఈ సంవత్సరానికి గాను రోటరీ క్లబ్ చేసిన సర్వీసులకు మెచ్చి బెంగళూరు district three one nine one నుంచి అనేకమైనటువంటి బహుమతులు, ప్రైజెస్ తీసుకోవడం, షీల్డ్స్, అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. దాంట్లో కమ్యూనిటీ సర్వీసెస్ అయితేనేమి, లిటరసీ అండ్ ఎడ్యుకేషన్ అయితేనేమి, పబ్లిక్ ఇమేజ్ అయితేనేమి, పోలియో ఇరాడికేషన్ అయితేనేమి, యూత్ సర్వీస్ అయితేనేమి, ఆల్ అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ అందజేయడం జరిగినది. డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ సతీష్ మాధవన్ చేతుల మీదుగా ఆ సర్టిఫికేట్స్, అవార్డ్స్ అందరి అన్నింటినీ ఈరోజు మీ ముందర డిస్ప్లేలో ఉంచడం జరిగింది. దీనికి గాను సహకరించినటువంటి members, Rotary Club members sir P S Chaitanya గారు, సతీష్ దేవత గారు, పృథ్వీరాజ్ ఆనంద్ గారు, వెంకటరమణ డాక్టర్ వెంకటరమణ గారు, ప్రసాద్ గారు, అలాగే అసిస్టెంట్ గవర్నర్గా నేను సూర్యప్రకాష్ గారు వ్యవహరించడం జరిగినది. దేవతా శంకర్ గారు మెంబర్స్, వీళ్ళ వీళ్ళందరి కృషితో ఈరోజు ఈ అవార్డులన్నీ తీసుకోవడం జరిగినది. దీన్ని ఇనిషియేషన్గా తీసుకొని నెక్స్ట్ ఇయర్ ఇనుమడించిన ఉత్సాహంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, అలాగే ఈ రోటరీ క్లబ్కు madanapalle ప్రజలందరూ కూడా ఇతోధికంగా సహాయం చేసి సహకరించాలని కోరుకుంటూ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to news. Z P ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు మహాజీర్ అన్వర్ బాషా సోగారబి సేవలు వెలకట్టలేనివి ఎమ్మెల్యే షాజహాన్ బాషా కితాబ్. జెడ్పీ హైస్కూల్లో ఘనంగా పదవి విరమణ సన్మాన అభినందన సభ. విద్యాశాఖలో సుమారు నలభై సంవత్సరాల కాలం పాటు ఉత్తమ భార్య భర్తలకు ఉపాధ్యాయులుగా ఎందరో విద్యార్థులను తీర్చిదిద్ది పదవీ విరమణ చేస్తున్న హాజీ అన్వర్ బాషా సోగారబీల సేవలు వెలకట్టలేనివని ఎమ్మెల్యే కొనియాడారు. వారికి ముందుగా దుశ్శాలువ, పుష్పగుచ్చం అందించి సన్మానించడంతో పాటు వారి సేవలను ప్రశంసించారు. సంపూర్ణ అనుభవం గడించిన ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయడం బాధాకరమని, ఉద్యోగరీత్యా అది తప్పదని పేర్కొన్నారు. వారి శేష జీవితం ఆరోగ్యంగా సంతోషంగా గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఒకే రోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి శుభవేళ వీళ్ళని చేసినటువంటి మన ఎమ్మెల్యే సార్ గారికి మరొకసారి స్వాగతం సార్. ఈ సందర్భంగా మన అన్వర్ బాషా సొగరా అన్వర్ బాషా sir Sogara super message you have given Arman, you are great. చిన్న వయసులో ఇంత పెద్ద వేదిక మీద వాళ్ళ తాతగారికి
రైట్. గౌరవ చాలా మందికి మర్చిపోతారు, కాదు గురువు మాత్రం మర్చిపోరు.
సత్కరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి కదా. ఇక ముందున్న జీవితం అంతా చాలా ఫలవంతంగా ఉండాలని శుభ. ఒక న్యాయవాది ఒక టీచర్కి ఒక బావి అమ్మాడంట. ఇలాంటి టీచర్లను ఎంతమందిని చూడలేదు, ఇతని దగ్గర ఎక్కువ డబ్బు కొట్టేయాలి అని చెప్పి వెళ్ళి సుగరా మేడం గారు వీరిద్దరూ ఈ రోజు ఒక గొప్ప విశేషం. ఈ సందర్భంగా వారిని సత్కరిస్తున్న పెద్దలు అన్వర్ బాషా సార్ గారే అంట, ఈయన పేరు కూడా అన్వర్ బాషా సార్ గారే అంట. మనకి కాలువతో సత్కరిస్తున్నారు. జూలై ఒకటవ తేదీ పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరాన పుణ్య దంపతులు మహబూబ్ గౌన్ సాహెబ్ గారికి కర్నూలు జిల్లా.
ఎప్పుడు కూడా కానీ నీకు నీ టీచర్సే సర్వస్వం, వాళ్ళు చూపిన ఆదర్శమే మీకు సర్వస్వం, వాళ్ళు చెప్పిన మాటలే మాటలే మీకు మీ జీవితానికి ఒక పునాదులు. దయచేసి మీరు పిల్లలు ప్రతి ఒక్కరు చాలా బాధ్యతగా ఉండాలా, అన్ని విధాలుగా ఎదగల. అదేవిధంగా మీరు మీ టీచర్స్కు ఆదర్శంగా తీసుకోవాలా. మన అన్వర్ బాషన్న గారు, మా అక్క గారు ఇద్దరు ఈరోజు ఏదైతే రిటైర్మెంట్ ఉన్నారో, ఈ రిటైర్మెంట్ వీళ్ళ శేష జీవితం సంతోషంగా, ఆయు ఆరోగ్యంగా, అన్ని విధాలుగా సమాజ సేవకు అంకితం చేస్తారు ఇక తదుపరి జీవితం అంతా అని చెప్పి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా సార్ రిటైర్డ్ అయినా, మేడం రిటైర్డ్ అయినా, రేపు మీరు మీ స్కూల్ జెడ్పిఎస్ స్కూల్కి అప్పుడప్పుడు వచ్చి సబ్జెక్ట్ వైజ్ పిల్లలకి ఏదైనా అవసరం ఉంటే మీరు సహాయం చేయాలా. అన్ని విధాలుగా మీరు ఇదే కాకుండా వేరే స్కూల్స్ కూడా ఏదైతే సమ్మర్ క్యాంపులు జరుగుతాయో ఆ సమ్మర్ క్యాంపులో పిల్లలకు మంచి విద్య వచ్చేటట్టుగా మీ వంతుకు ఫ్రీగా వాళ్ళకు చదువు చెప్పేటట్టుగా చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, తప్పకుండా ఎక్కడ ఎప్పుడు ఎక్కడున్నా కూడా ఉపాధ్యాయులు బాగుంటారు. ఎందుకంటే వాళ్ళ వలన కొన్ని వేల లక్షల మంది పిల్లల జీవితాలు తీర్చిదిద్దుతారు. వాళ్ళకి ఎక్కడ ఉన్నా కూడా దేవుడు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంచుతారు. అదే భాగంగా మన అన్వరన్న గారికి వాళ్ళ అక్క గారికి ఇద్దరికి తప్పకుండా బాగుంటారు. అన్ని విధాలుగా వాళ్ళ శేష జీవితం దేవుడు బాగుంటాడని ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున
madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలోని తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలని కోరుతూ ఉద్యోగులు గత ఇరవై ఎనిమిది రోజులుగా దీక్ష చేస్తున్న సందర్భంగా దీక్ష శిబిరంలో ఉన్న కార్మికులకు అండగా ఉంటామని madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడారు. మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం ఉద్యోగస్తులు తమ పని తాము చేసుకుంటూ మిగిలిన సమయాల్లో దీక్ష చేస్తుండడం హర్షించదగ్గ విషయమన్నారు. వీరి డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి అందరికీ న్యాయం చేయడానికి తాను ముందుంటామన్నారు. నిజానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేనందున జీతాల పెంపు అంశంపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదని, త్వరలోనే కూటమి ప్రభుత్వం అందరికీ మంచి జరిగేలా నిర్ణయం తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కమిషనర్ ప్రమీల, డీఈ శ్రావణి తదితర నాయకులు ఉన్నారు.
ఇది మీ స్ట్రైక్కి నేను సపోర్ట్ చేస్తాను పూర్తి స్థాయి. కాకపోతే ప్రజలకు కష్టం పెట్టద్దు. నేను మీకు ఏం కావాలో నేను సపోర్ట్ చేస్తాను. లెటర్ కావాలా లెటర్ ఇస్తాను మీకు. ముఖ్యమంత్రి గారికి తీసుకోపోవాలా తీసుకోపోతా, ఎవరి దగ్గర మంత్రి దగ్గర తీసుకో తీసుకోపోతా. మీకు ఏం కావాలో సరెండర్. ప్రజలకు మాత్రం కష్టం పెట్టకండి. ఇది ఎందుకంటే ఈ విషయం మీరు ఆఫీస్ క్లర్క్ కాదు, మీరు మీరు గ్రౌండ్లో పబ్లిక్తో మీకు కూడిన సంబంధాలు. మీరు వదిలితే నీళ్ళు వస్తాయి, మీరు వేస్తే లైట్లు వస్తాయి, ఇవన్నీ సమస్యలు. ప్రభుత్వం మీకు జీతాలు ఇవ్వాల్సిందే, జీతాలు పెంచాల్సిందే. మీరేమి అన్యాయంగా అడగలేదు, న్యాయంగా మీ హక్కు అడుగుతాం. మీరు రెండు రోజులు కాదు వారం పెట్టుకోండి, నీళ్లు మాత్రం టైం వదిలేయండి. అది వదిలి మీరు స్ట్రైక్ చేయండి, రాండి, నేనే వస్తాను మీతో, మీకు ఏం కావాలి వస్తాను. నేను కుప్పం వెళ్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు కలిసేదానికి, అప్పుడు రాండి కావాలంటే ఒకటో ఇద్దరు అది కూడా కల్పిస్తాను నేను. ఈడకున్న బెస్ట్ మీ రాష్ట్ర యూనియన్ తీసుకుని రండి. ఏమి అదేనా ఇప్పుడు వాళ్ళు కమ్యూనిటీకి చాలా పెద్ద సమస్య ఉంది. దయచేసి మీరు ఆ పని చేసుకోకండి. అది ఎవరో చెప్తారని మీరు పోయి మీ నీళ్ళు మోసం చేసుకోకండి. మీరు ఇమీడియట్గా నీళ్ళు వదిలేదు, అర్థమైందా? మళ్ళీ మీ ఇష్యూకి ఎప్పుడైనా నేను సపోర్ట్. ఏమి మీ యూనియన్ చెప్పండి, ఇక్కడ ఇది పెద్ద టౌన్, ఇది సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఏమి రాత్రి కొన్ని లైట్లు కూడా లేవని చెప్పి నాకు ఫోటోలు పెట్టినారు, అది మీకు నేను పెట్టినాను మొన్న నిన్న మంజునాథ కాలనీ.
మంజునాథ్ నగర్.
అట్లంతా జరగకూడదు. రాష్ట్రంలో ఏం డబ్బులు ఏమో బాగా ఏమో ఫైనాన్షియల్ పరిస్థితి బాగలేదు, ఇంకా మంత్రులు మాట్లాడి అది దానికి డిలే చేసి వద్దు, నేరుగా ముఖ్యమంత్రి గారికి తీసుకోవాలి, ఆడే నిర్ణయం తీసుకుంటాడు.
ఏమన్నా ఇప్పుడు దానికి మీరు ఏం చేయండి, మీ మీ ఎమ్మెల్యేలు పిలుచుకొని మీ రాష్ట్ర సోమవారం పోదాం పదండి. డెసిషన్ తీసుకుని ముఖ్యమంత్రే కదా. ఇప్పుడు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చేసినారంట. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మాట్లాడితే కూడా ఫైనల్ డెసిషన్ మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గర పోల్సిందే. ఏమే ఒకేసారి ఆడకు డేట్ పెట్టిన ఆడికి పిలుచుకొని పోతాము, తెగిపోయేది కాదు. ఈరోజు ఏదో జీతాల సమస్య ఉంది, రేపు ఇంకోటి అది కాదు. మీకు రేపు ఏ సమస్య అయినా మీరు నాకు మాట్లాడండి, తప్పకుండా నేను ఏమన్నా దానికి పరిష్కారం చేస్తాను. ఊరికే మీరు పెండింగ్ పెట్టుకొని అసోసియేషన్ మీద పెట్టుకొని వీళ్ళ మీద ఎందుకు? మీరు ఇప్పటికే నేను నిన్న వారమే చెప్పినా, మీరు నేను మొన్న పోయి ముఖ్యమంత్రి గారు కలిసి ఆ రోజు వచ్చినప్పుడు మీకు కల్పించింది నేను. తప్పేముంది? మీరేమి మీకు ఓటు హక్కు లేదా? మీరు ఆంధ్ర రాష్ట్ర పౌరులు కదా. మీ ముఖ్యమంత్రి కలిసే కలిసే మీ హక్కు మీకు ఉంది. అది తెలుసుకోండి. ఊరికే మళ్ళీ ఇష్యూ పెంచేద్దండి. మీరంతా పాతోళ్ళు, మీకు ఏమి ఇష్యూస్ ఉండకూడదు. ఏమి నీళ్లు వచ్చి ఎసెన్షియల్ కమాడిటీస్, పాలు, నీళ్లు, ఏమే ఇంకా కొన్ని నిత్యావసర సరుకులు, అవన్నీ దీనికి ఆపడానికి లేదు. అవన్నీ మీరు ఇమీడియట్గా చేయండి, సరేనా? ఈరోజు జీతాలు పెంచమని ఏదో సమస్య ఉంది, ఇరవై ఎనిమిది రోజులు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళ స్ట్రైక్ ఎలా ఉండిందంటే మొన్నటి వరకు రోజు వచ్చి మున్సిపల్ ఆఫీస్ దగ్గర వాళ్ళ విధులు పూర్తి చేస్తూ ఏమి ఇక్కడ వచ్చి కూర్చునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు వచ్చింది దాన్ని కొంచెం ఉధృతం చేశారు. నీళ్లు అదేవిధంగా స్ట్రీట్ లైట్లు ఆపేశారు, ఆఫ్ ఆన్ చేయడం లేదు. లేదు, అది జరగకూడదు, అది ఎసెన్షియల్ కమాడిటీస్. నేను ఎవరైతే మున్సిపాలిటీ కుటుంబ సభ్యులకి అందరికీ ఒకటే నేను కోరుతాను, ఉత్తమ మాటలు మాట్లాడితే ప్రయోజనం లేదు. రేపు సోమవారం మీ మీ ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీకి ఆ సంబంధించిన ఎమ్మెల్యేలు పిలుచుకొని విజయవాడ వెళ్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్దాం, అక్కడే సమస్య పరిష్కారం చేస్తాం. ఎందుకంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి అపాయింట్ చేశారు. అపాయింట్ చేస్తే కూడా ఫైనల్ డెసిషన్ ఏమైంది, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, దానివల్ల నిర్ణయం తీసుకోవాల్సింది ముఖ్యమంత్రి గారే. సో దయచేసి వీళ్ళు మా వాళ్ళు సహకరిస్తే తప్పకుండా వీళ్ళు పిలుచుకొని పోయి అక్కడ మాట్లాడించి తప్పకుండా దాని సమస్య పరిష్కారం చేస్తాం. ఏదైతే వీళ్ళు స్ట్రీట్ లైటింగు నీళ్లు ఆపేశారో అది జరగకూడదు. దయచేసి మీరు తక్షణం దానికి అమలు చేసి నీళ్లు స్ట్రీట్ లైటింగ్ ఇచ్చేటట్టు చూడాలని చెప్పి వీళ్ళకి సవినయంగా కోరడం అయింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, లబ్ధిదారుల కళ్లల్లో వెల్లివిరిసిన ఆనందం. సామాజిక తనిఖీల్లో భాగంగా ఓపెన్ ఫోరం నిర్వహణ, అవకతవకలకు పాల్పడి ఉంటే గ్రామ సభల ద్వారా వసూళ్లకు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.